Welcome to Palnadu Prajanadi. నా పేరు రామాంజనేయులు. ఈ మధ్యకాలంలో రైతులు పొలాల్లోకి వెళ్ళినా మరి పాము కాటుకి ఎక్కువగా గురి అవుతున్నారు. అలాంటి పాము కాటుకి నాటు వైద్యం చేసి మన పల్నాడు జిల్లాలో ఎంతోమంది ప్రాణాలను కాపాడిన మన వంకరబోయిన అనంతయ్య గారు మన సిరిగిరిపాడు గ్రామంలో ఉండటం మనకి ఎంతో గర్వకారణం. ఇప్పుడు ఆయన కలిసి ఆ వైద్యం ఎలా చేస్తున్నాడు ఏంటి అనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అనంతయ్య గారు.
నమస్తే.
చెప్పండి, ఇప్పుడు పాము కాటుకి మీరు నాటు వైద్యం చేస్తారు కదా, ఏ రకంగా చేస్తున్నారు?
పాము కాటు వేయగానే 2 కేజీలు రాయి నెత్తిన పెట్టుకోవాలి.
ఓకే.
వచ్చే దారిలో నీళ్లు కానీ ఏదైనా టీ అట్టడి ఏమీ అంటుకోకూడదు. అప్పుడు వీడికి రాగానే నేను పసురు లైన్ చేసి కడుపులోకి కళ్ళల్లోకి ఇస్తా. అది ఒక చెట్టు కాదు, 5 చెట్లు కలపాల. 5 చెట్లు ఒకేసారి తాపిన తర్వాత మనం ముట్టి కాటు కాడ మందు రాస్తాం. తర్వాత కంకణం కడతాం. కంకణం కట్టిన తర్వాత టీ కానీ కాఫీ కానీ నీళ్లు కానీ ఏ వస్తువు అంటుకుంటానికి 24 అవర్స్ 24 గంటలు టైం దాటిన దాకా ఉండాలి. ఏం అంటుకోవటానికి లేదు.
ఇప్పుడు పాము కాటేసిన వెంటనే ఎంతసేపట్లో నీ దగ్గర తీసుకురావాలి?
2-3 గంటలు రాయి పెట్టుకుంటే ఆగుతుంది.
నెత్తిన రాయి పెట్టుకోవాలి.
నెత్తిన 2 కేజీలు రాయి కంపల్సరీగా అమ్మట పెట్టుకోవాలి.
ఒక 2 కేజీలు రాయి నాకు తెలియదు.
పెట్టుకొని నాకు ఫోన్ నెంబర్ అంటే నాకు ఫోన్ చేస్తే లైన్లో ఉంటుంది. నేను ఫోన్ చేయగానే నాకు లైన్లో ఉంటుంది, పలానా వాళ్ళు రారమ్మని చెబుతా.
సరే, ఇప్పుడు ఒక పాము కాటుకైనా తేలు ఇంకా దేనికైనా వైద్యం చేస్తారా మీరు?
ఆ తేలుకు కూడా, తేలుకు మనరకప్ప కానీ పోతే పిడుసులకి, మూర్చి పిడుసులు, మూర్చి పిడుసులు గాలి ముడుసులు కాకుండా మామూలు వంట పుట్టి పిడుసులు అయితే పసురు చెవులో ముక్కులో.
సరే, అసలు ఈ వైద్యం ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు?
దాదాపు 30 సంవత్సరాలు కావస్తుంది.
30 సంవత్సరాల నుంచి చేస్తున్నావు. ఈ వైద్యం మీ తాత ముత్తాతలు ఏమైనా నేర్పారా, లేకపోతే ఎవరి దగ్గర గురువు దగ్గర నేర్చుకున్నారా మీరు?
మన్న ఇతడు కళ్ళకుంట ఆయన నేర్పిండు. నువ్వు చేస్తా అంటే నేను చేస్తానా అని 40 సంవత్సరాలు ఉన్నాయి ఆయన దగ్గరనే. అట్ట ఆయన నేర్పిండు. నేను చేస్తాను, నా పేరు పడిపోకుండా చేయాలంటే చేస్తాలే అన్న ఆయన చెప్పంటే నేర్పిండు. ఆడ ఉన్నప్పుడే నేర్పిండు. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వచ్చే వాళ్ళకల్లా పోపించిన ఆయన చేత నేను.
ఇప్పుడు వరకు దాదాపు ఎంతమంది వచ్చి ఉంటారు నీ దగ్గరికి?
ఓ వందల మంది వచ్చిండ్రు.
వందల మంది.
లోయపల్లి 10-20 మంది దాకా వచ్చిండ్రు. మన మిట్టనే పల్లె 30 మంది దాకా అయినరు. దాపెల్లి ఒక ఇద్దరు, మరి చిలవకొండ కాడ ఒక ఇద్దరు, మరి బొట్టుకుల పాయ, మరి పాపి సుందరడాకు తండ ముగ్గురు.
సరే, ఇన్ని ఊర్లో ఇంతమంది వచ్చారు కదా, వచ్చిన వాళ్ళందరూ క్షేమంగానే వెళ్ళిపోయారా?
ఏం ఇబ్బంది లేదు.
అందరూ
అందరూ ఇంకా అడ్డ పడిపోయినా ఫస్ట్ కంటే పెట్టి తాపితే చాలు, లేచి కూర్చోవాలి ఎమ్మటే.
ఆకు పసురు పోస్తాం అన్నమాట.
ఎమ్మటే లేచిపోతా. ఏది కొంత గర్భిణీ స్త్రీలకు కానీ బాయిల చెట్టు ఉంటుంది, ఏడు గుణాలకు పనిచేస్తుంది ఆ చెట్టు. అది తింటే కాళ్ళు వాపులు ఉండవు, రాబోయే రోజుల్లో డెలివరీ రోజుల్లో వాతం అనేది రాకుండా కాపాడుతుంది అది ఆ చెట్టు.
ఓకే. ఇప్పుడు పాము కాటేసిన తర్వాత 24 గంటల్లో నీ దగ్గరకు రావాలన్నారు కదా, ఒకవేళ 2 రోజులు గడిచింది అనుకో నీ దగ్గరకు రావటానికి, అప్పుడు ఏమైనా ఛాన్స్ ఉందా?
2 రోజులు గడిస్తే కాదు, ఆ రోజు లోపల రావాలి. ఎట్టైనా సరే మన మండలం లోపల ఏడైనా గంటలో వస్తారు. మా ఇప్పుడు మాచర్ల ఉంది, దుర్గి ఉంది, ఈ లోపల ఎర్రగొండపాలెం ఉంది. ఒక గంట అంటే 2 గంటల ఛాన్స్. ఊపిరింటే చాలు, కుతికలో ఊపిరింటే మంది వస్తారు. కానీ తెలియగానే ఎమ్మటే రాయి పెట్టుకోవాలి.
అదేలే, పాము కాటు వేయంగానే వెంటనే కనీసం ఒక 2 కేజీలు రాయి పెట్టుకొని నీళ్లు గాని టీ గాని ఎనీ డ్రింక్ ఏమి తీసుకోకుండా, ఆహారం కూడా తీసుకోకుండా నీ దగ్గరకు రావాలి.
రాయి పెట్టుకోవాలి. ఏం అంటుకోకూడదు, రావాలి,
దాదాపు ఒక 7-8 గంటలు గడిచినా ఇబ్బంది లేదు, కానీ ఎటువంటి ఆహారం కానీ నీళ్లు కానీ ఎటు తీసుకోకుండా ఆయన దగ్గరకు వస్తే వచ్చిన అరగంటలోనే బ్రహ్మాండంగా వైద్యం చేస్తానంటున్నాడు.
ఇబ్బంది లేదు, అంటుకోకూడదు. అరగంటలోనే ప్లస్ మాట్లాడాలి మనతో అట్టపడిపోయినా కూడా.
సరే, ఇప్పుడు ఈ వైద్యం చేసినందుకు మీరు ఎంత తీసుకుంటున్నారు?
తీసుకుంటే ఇంతకు ముందు 2000 తీసుకుంటున్నాం. ఫస్ట్ కాంచి అయితే 300, 2000 అట్ట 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 కొంచెం కొంచెం పెరక్కు వచ్చింది. మొన్న శివరాత్రికి 3000 ఇచ్చింది.
3000.
ఇచ్చింది.
ఇప్పుడు మీరు పోసే పసురు ఒక రోజు చేస్తే సరిపోతే 2-3 రోజులు వాడాలి?
ఒకేసారి 2-3 రోజులు ఏమన్నా ఒక రోజు చేసి నాకు ఇచ్చినాక క్షేమంగా ఉన్నాం కదా, క్షేమంగా ఉండదు కదా. ఆ మరుసటి రోజు ఏంటంటే దాన్ని తినాలంటే మనం నీళ్ళు తప్పితే అంతవరకు నీళ్ళు తాగటానికి లేదు. నీళ్ళు తాగాలంటే అదే పసురు కొంచెం నీళ్ళలో టచింగ్ చేసి బాగా నీళ్ళు కాగబెట్టి మరగబెట్టి కాగబెట్టి ఎంత 2 చిటుకులు వేస్తే అయ్యే తలకొక్క చుక్క తల కొంచెం టైం దాటిపోయింది దాకా.
అయితే
ఆ టైం దాటినాక నువ్వు ఏదైనా తినొచ్చు, పథ్యమే లేదు.
ఓకే. ఇప్పుడు నీ వైద్యం అయిపోయిన తర్వాత ఆయన ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
ఇంటికి పోయినాక ఇయ్యే, ఇంకా అయిపోయినాక ఇంకా జాగ్రత్త, టైం దాటిపోయి ఇంకా జాగ్రత్తలు ఏం లేవు, అన్ని తినొచ్చు.
అన్ని తినొచ్చు, ఏదైనా చేయొచ్చు.
మంచం ఎక్కచ్చు, మంచం పనుకోవచ్చు. అప్పుడు దాకా మంచం ఎక్కకూడదు, చెప్పులు కాళ్ళకి చెప్పులు వేసుకోకూడదు, జాగ్రత్తగా జాబేసుకుని అప్పుడు దాకా నేను పోలేను. టైం అయిపోయిన దాకా ఇంట్లోనే ఉంచుకుంటాను నేను. ఆ టైం దాటినాక ఇంట్లోనే ఉంటాడు, మా ఇంట్లోనే ఉంటాడు.
ఇప్పుడు మరి దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి ఎప్పుడు అందుబాటులోనే ఉంటావా నువ్వు?
ఇంటికాడ ఎవరో ఒకరు ఉంటాం.
ఎవరో ఒకరు ఉంటారు.
ఉంటారు. ఇప్పుడు
ఎక్కడ మీ ఊరు, ఎక్కడ ఉండేది?
సిరిగిరిపాడు, ముత్తరాజుగడ్డ, ముత్తరాజుగడ్డ కాడికి వచ్చి ఆంజనేయ స్వామి కాడికి వచ్చిన పసురు పోసి ఇల్లు ఏదంటే ఊరి నుంచి చదువుతారు, నెత్తి రాయి కనుక్కొని చదువుతారు.
అది సరే అనంతయ్య గారు, ఇప్పుడు పాము కాటు తేలు కాటు అది తిన కదా, ఇప్పుడు ఎక్కువగా పల్లెటూర్లలో కుక్కల బెడద కోతుల బెడద ఎక్కువ అవుతుంది, వాటికి ఏమైనా మందు ఉందా?
ఉంది, కుక్కకు ఉంది, కుక్కకుంది. కుక్కకి మందు ఇచ్చిన వెంటనే ఒక అరగంట ఆగి స్నానం, చలిలో స్నానం చేయాలి.
ఓకే.
ఏడు చెరకాలు కానీ పోతే కొత్త నీళ్ళు కానీ అవి తాగకూడదు సాధారణంగా. పోతే వానకు తడవకూడదు. కుక్క కాటుకైతే ఏదైనా కుక్క కానీ బల్లి కానీ ఇసుపనే వస్తువే తడవకూడదు.
కోతికి?
కోతి కూడా అంతే.
సేమ్ కోతికి కూడా అంతే.
కోతి కూడా సేమ్ అంతే. ఇసుపనే వస్తువు ఏది కరిచినా అంతే.
ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి వైద్యం చేయించుకొని వెళ్ళిన తర్వాత వాళ్ళు చికెన్ గానీ మటన్ గానీ ఇలా ఉంటాయి కదా, అలా ఏం చేయకూడదా?
ఆ రోజు ఏం అంటుకోవటానికి లేదు.
ఆ రోజు వరకు.
ఆ రోజు మటుకు.
తర్వాత రోజు నుంచి?
చికెన్ మటన్ అంటే ఒక పూట రెండు పూటలు ఉండాలి.
ఒక 2-3 రోజులు అయితే మిగతా టైంలో మనం ఎలా ఉండాలో అలా ఉండొచ్చు.
ఏం లేదు, పత్తమే లేదు.
అది చూశారుగా, మీరు పొలానికి వెళ్ళినప్పుడు ఎటువంటి ఇబ్బందిలో ఉన్నా కానీ, పాము కాటేసినా, తేలు కాటేసినా, ఎనీది కుక్క కరిసినా, కోతులు కరిసినా, దేనికైనా నాటు వైద్యం మన శ్రీగిరిపాడులో వంకరబోయిన అనంతయ్య గారు పసురు పోస్తాడు.
పసురు.
వితిన్ 24 అవర్స్లో తగ్గిస్తాడు. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం వస్తే ఫోన్ నెంబర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు మా స్క్రీన్ మీద ఇస్తున్నాం. ఆ ఫోన్ చేసి రావాలని తెలియజేసుకుంటున్నాం.